మంచిగా నమ్మంటావా?
మంచినీళ్ళ? ఏడేంది చిన్న పైపు ఉంది?
అదేం లేదు దాంట్లో.
ఏం లేదు.
దాంట్లో నీకు అదేం లేదులే.
ఆగు.
అదేం లేదు.
మొన్న కూడా అట్టే జరిగింది. ఏ పక్కలే, నువ్వు పక్కలే, జరుగు, నువ్వు జరుగు.
ఆహా, ఏం లేదు. ఒరే, దాంట్లో ఏం లేదు. అసలు నువ్వు జరుగు. అసలు ఏం దాని కింద ఏమీ లేదు. ఏమి లేదు దాని కింద. అసలు నీకేం కావాలి చెప్పు.
ఏం లేదా? ఏం లేదా?
దాని కింద ఏమి లేదు.
నువ్వెందుకైతే ఆపుతున్నావు నన్ను?
ఊరిని ఆపుతున్నాను. దాని కింద ఏం లేదు.
మొన్న కూడా ఇట్టే జరిగింది, మొన్న కూడా ఇట్టే జరిగింది. నీ ఇష్టపక్కరం కొన్ని వస్తువులు డబ్బులు వేస్ట్ చేస్తున్నావు.
ఆ, ఆహా, ఏం లేదు దాని కింద.
పక్కలే, పక్కలే,
దాని కింద ఏం లేదు. నీకు మంచిది కావాలా వద్దా?
నువ్వు పక్కలే చెప్తా, పక్కలే.
పక్కలేదు, దాని కింద ఏం లేదు.
జరుగు, జరుగు. ఏందా అసలు?
ఏంది? ఆ, ఏంది? ఆహా,
పక్కకు లే, పక్కకు లే. ఏంది కాలుతుంది చేస్తున్నావు దాన్ని?
ఏంది దాని కింద
వదులు. ఏందా?
ఏంది? నీకేం కావాలి చెప్పు.
ఏంది కూర్చొని పైకి లే, పైకి లే, నువ్వు ఫస్ట్ పైకి లే, పైకి లే, నువ్వు ఫస్ట్ పైకి లే.
ఏం లేదు దాంట్లో. దాంట్లో ఏం లేదు.
ఏం లేదా? నువ్వు ఎందుకైతే భయపడుతున్నావు?
నేనేం భయపడలా, కూర్చున్నా కాళ్ళు పోయలేక.
నువ్వు జరుగు, ఆగు, ఆగు.
నేను జరగను, ఇల్లు.
ఏంది కూర్చుంటున్నావు?
ఏంది అమ్మ, దాని కింద ఉన్నది కానీ చూసావనుకో నువ్వు, కానీ అసలు తట్టుకోలేవు నువ్వు.
పైకి లే. ఆ? అంత పెద్ద వస్తువా?
అంత పెద్ద వస్తువు అది, అసలు నువ్వు తట్టుకోలేవు.
అట్టయితే నువ్వు ఏదో చేసావు ఖచ్చితంగా. దాన్ని చూడాల్సి, పక్కలే.
అబ్బా, అసలు చూడకూడదు నువ్వు దాన్ని చూసావంటే అసలు. అబ్బా,
దాన్ని చూసి అప్పుడు చెప్తా నీ పని, నువ్వేం చేసావు అప్పుడు చెప్తా. జరుగు,
ఆహా, నువ్వు చూడకూడదు అది, నువ్వు చూడకూడదు.
జరుగు, లే, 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 అసలు నువ్వు లే, పైకి లే, లే.
ఆహా, నువ్వు చూడకూడదు అది. ఏంది అసలు నీకేం కావాలి? ఆగు, నీకు అసలు ఏం కావాలి? మంచినీళ్ళు తాత.
నాకేమొద్దు.
నీకేం కావాలంటే అది చేసి పెడతా. బిర్యానీ చేయమని బిర్యానీ చేసి పెడతా.
ఆ?
కానీ దాని జోలుకు మటుకు బాబాకు, దాని మటుకు తీగాకు.
ఆ? నాకు ఏమొద్దు, దాని కింద ఏముందో చూడాలా.
ఆహా, దాన్ని తీగాకు అసలు నువ్వు. నీకేం కావాలి చెప్పు. నీకు ఫలాన్ని కావాలని చెప్పేసి దాని జోలుగా బాబాకు. నీకేం కావాలి?
పక్క జరుగు, నువ్వు పక్క జరుగు, పక్క జరుగు నువ్వు అసలు.
ఆహా, దాన్ని తీబాకు అసలు. దాన్ని తీసేవాడిని అసలు తట్టుకోలేవు నువ్వు.
ఏముంది దాంట్లో?
తీగాకు, దాన్ని తీసేవాడిని తట్టుకోలేవు చెప్తున్నా.
అయిపోయావు ఈరోజు నువ్వు నా చేతిలో అయిపోయావు.
ఆహా అమ్మ, అసలు నువ్వు తట్టుకోలేవు. వెళ్ళిపో అసలు నువ్వు.
ఏం చేసావు అసలు? పక్కలే జరుగు నువ్వు అసలు చూడాలి.
ఆహా, ఆహా, నేను లేను. ఆహా, అసలు వద్దు వద్దు.
ఏంది? పక్కలే, ఆగు, ఆగు, ఇప్పుడు తీస్తా. ఇప్పుడేం చేస్తావా?
ప్లీజ్ తీబాకు, నీ కాలు పట్టుకుంటా ప్లీజ్.
జరుగు, దూరం జరుగు, ఆగు, ఆగు, తీసేస్తా, దూరం జరుగు.
తీగ తీగ ప్లీజ్. తీగ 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 ప్లీజ్. తీగ బావా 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 తీగ బావా, తీగకు తీగకు.
ఆ? ఆ?
దాన్ని చూడకూడదు నువ్వు.
ఆగు, ఏమవుద్దు చూస్తా.
ఆహా, చూడు ప్లీజ్, తీగకు.
ఏం పెట్టినావు దీనికి ఏం చూస్తా.
తీబాకు,
ఆగు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆగు.
తీగకు.
ఆ? ఏంది? ఏం లేదు.
ఏముంది? ఏముంది అక్కడ? అక్కడ ఏమీ లేదు.
ఏమీ లేనప్పుడు ఎందుకు అంత ఓవర్ యాక్షన్ నీకా?
నువ్వు టెన్షన్ వచ్చేలేక ఒక ఆట ఆడుకున్నావు అని నిన్ను అది చేసా అనమాట.
ఆ? ఎట్ట కనిపిస్తున్నా నీకంటే? ఆట ఆడుకునేలా కనిపిస్తున్నానా?
ఇంకేంది మరి అక్కడ ఇంకేముంది అయితే? నాకు ఆ డబ్బులు ఏమన్నా కొన్ని రోజు పెట్టడానికి కదా.
ఆ? అటప్పుడు ఎందుకైతే అంత ఓవర్ యాక్షన్? ఆగు, బాగబాకు, తీబాకు, నీ కాళ్ళు పట్టుకుంటా అన్ని అడిగిందే.
నువ్వు టెన్షన్గా ఉండలేక ఒక ఆట ఆడుకున్నావు అది చేసాను.
ఛ!
టైం అంతా బొక్క నీ వల్ల. బుద్ధి ఉంది అసలు నీకు? ఏం నవ్వుతున్నావా? ఏం నవ్వుతున్నావు? ఏం నవ్వుతున్నావు? ఏంది?
ఏంది కొడుతున్నావు ఏంది?
ఎందుకైతే నువ్వు అంత ఓవర్ యాక్షన్?
నువ్వు చేసిందే కదా ఇదంతా, నేనేం చేశాను? గమ్మున కూర్చోన్నా, పైకి లే, నువ్వు లే, అసలు ఏముంది దాని కింద అని మాట్లాడావు.
నువ్వు అట్టేగా చేసేది, గుడ్ల కింద దాపెడతావు నువ్వు, అందుకనే కదా.
చేశాను.
ఎందుకు నవ్వెందుకు వస్తుంది నీకా? నవ్వెందుకు వస్తుందా?
అదే నేను కొడతా ఇంకా నిన్ను.
నవ్వెందుకు వస్తుందా?
నువ్వు చేసింది ఏంటైతే గమ్ముగా ఉండొచ్చు కదా, నీకు అసలు ఏం కావాలి?
నేనేం చేశాను?
నిన్ను కానీ కొట్టిన అనుకో ఇప్పుడు.
ఏం చెయ్యేస్తున్నావు? ఏంది ఏంది
ఏంది అసలు ఏంది నువ్వు చేసుకుంది అది? నేను గమ్ము కూర్చోన్నాను కదా, గమ్ముండి అసలు నువ్వు అసలు ఏంది? నేను గమ్ము కూర్చోన్నా, వచ్చి ఆమె నిలవం చేసి నైస్గా వెళ్తున్నావు గుడ్డ. నువ్వేం డబ్బులు ఇస్తున్నా నాకు అవి కొనుక్కు ఇవి కొనుక్కోనే
ఆ? నువ్వెందుకే అంత ఓవర్ యాక్షన్ చేయటం? దాని కింద ఏదో ఉంది, కాలు పట్టుకుంటాను, నీకేం కావాలన్నా కొనిస్తాను, నీకేం కావాలన్నా చేస్తాను, దాన్ని మాత్రం ఎత్తబాకు.
అని నువ్వు ఎట్ట పడతావని చేశాను తమాస్కి. నువ్వు అంత బాగా అంత నీ అని
ఆ? నవ్వే అంటే నాకు ఒళ్ళు మండిపోతుంది, నవ్వాకు. ఎందుకు వస్తుంది నీకు నవ్వా? ఎందుకు నవ్వు?
నువ్వు గుడ్డ ఎత్తుకుంటే నవ్వు వచ్చింది.
ఆ? ఎందుకు వస్తుంది నవ్వా?
లే అసలు ఎల్లు.
ఆపు ఆపు ఓ. ఏందా ఏందా ఏంది?
ఏం నిన్ను కొడతా ఏం అసలు కొట్టున్నావు?
ఎందుకు వస్తుంది నవ్వా? చేసిన తప్పు కాకుండా మళ్ళీ నవ్వుతున్నావా?
నువ్వు చేసిందే కదా, నీకెందుకు అసలు?
నేనేం చేశానా?
నేను గమ్మ కూర్చున్నాను కదా, నువ్వు ఎందుకు కలిపెట్టావు నన్ను?
ఏం లేదని చెప్పేయచ్చు కదా. ఎందుకు వస్తుంది నవ్వా?
నువ్వు ఆ మాట నాకు నవ్వు వచ్చేస్తుంది.
ఎందుకు నాకు? ఆపు పో, అసలు బయటకు పో.
ఏంది వెళ్ళిపోతున్నాలే,
ఎందుకు వస్తుంది అంతలా నవ్వా? చేసిన తప్పు కాకుండా మళ్ళీ నవ్వుతుంది.
ఏముంది అట్లా?
ఆ? ఎందుకు వచ్చావు మళ్ళీ?
మళ్ళీ చేస్తున్నావు ఏంది?
నీకు నాకు కానీ కోపం వచ్చింది అనుకో, ఏం చేస్తుంది?
ఏంది ఏం చేస్తావా?
ఏంది ఇప్పుడు దాకా
ఏం చేస్తావా? నువ్వేం చేయలేవు, గుడ్డాకి రాస్తావు అంతే. చెప్పు ఏంది?
అసలు పో, నువ్వు బయటకు పో, అసలు పో, బయటకు పో.
ఏమే మంచిది తాత?
మంచిల్లు ఏమొద్దులే పో.
బిర్యానీ చేసుకోమంట బిర్యానీ.
ఆ? ఓవర్ యాక్షనా? ఎందుకు నవ్వుతుంది?
బిర్యానీ చేసుకురమ్మంటావా?
ఏంది అంత ఓవర్ యాక్షన్ ఎందుకు నీకు?
బిర్యానీ బిర్యానీ చేసుకొస్తాం నీకు ఏడుస్తున్నావు.
ఆ? ఈసారి రా చెప్తా.
ఏంది డీప్గా ఆలోచిస్తున్నావు?
ఆ? ఎందుకు వచ్చావు మళ్ళీ నువ్వా?
ఏం లే, ఏందో ఆలోచిస్తున్నావు ఏందని.
ఎందుకు వస్తున్నావు నీకా?
ఏం లే, వెళ్ళు నీ పని చూసుకో ఇంకా.
చెప్తా, చిక్కకుండా బావు నువ్వు.
ఏం చేస్తావా?
ఆ?
ఏం చేస్తావు?
చేస్తా, నా చేతికి చిక్కకుండా బావు చెప్తా.
సరే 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 నెక్స్ట్ చూద్దాం.
ఏందే? సరే కానీ చూద్దాం, కానీ కానీ
సరే చూద్దాం.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావా?
ఎల్లు వెళ్ళిపోయి నవ్వలా.
ఆ? కమ్ముగా ఉండు. ఇదిగో
వెళ్ళిపో, నవ్వలే పో.
నా చేతికి చిక్కుతావు నువ్వు, ఏదో ఒక రోజు చిక్కుతావు, అప్పుడు చెప్తా.
సరే నా చేతికి చిక్కే నువ్వు.
ఆ
వెళ్ళిపో వెళ్ళిపో, నవ్వనులే పో.
ఎందుకు వస్తున్నావా? చెప్తా, నీ పని తర్వాత చెప్తా.
అబ్బా వెళ్ళిపోయారు తెల్ల. ఈ రోజు మటుకు అసలు నవ్వుకున్నాయనైతే అలా ఒక ఆట ఆడిచ్చాను. అబ్బా.
నవ్వి నేను కడుపు నొప్పి వచ్చేస్తుందమ్మా. అబ్బా, ఈ బయట కానీ చూసాడు ఈసారి నన్ను కొట్టినా కొట్టేస్తాడు. బయట తీసేయాలి, ఉంచకూడదు. అమ్మా, నవ్వి నవ్వి కడుపు నొప్పి వచ్చేస్తుంది. Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా ఛానల్కి, మా వీడియోస్ అన్నిటికి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ముఖ్యంగా అయితే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోస్ అయితే తీయాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో అందరు చూసి కామెంట్స్లో కామెంట్ చేయండి. చాలా కామెడీగా ఉంది ఈ వీడియో మొత్తం. చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ వీడియో మటుకు. ఫ్రెండ్స్, మాకైతే 8,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంకా చాలా మంది రావాలని కోరుకుంటున్నాను. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి. వీడియో చూసినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ ఎక్కువ మందికి షేర్ అవుద్ది. లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ బూస్ట్ అవ్వద్ది, ఎక్కువ వైరల్ అవ్వద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.